నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 76. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. కొన్ని లోపాలు, కొందరికి అసౌకర్యాలు లేకుండా అన్నీ ఏ మార్పు ఉండవు. అది మంచి కోసం జరిగే మార్పైనా సరే. లోపములు అసౌకర్యాలు చూపకుండా ఉర్వినెటువంటి మార్పైన నుండబోదు. అదియ మంచి చేసెడు మార్పెయైన గాని మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.